మీరు కష్టపడి సంపాదించిన డబ్బుతో బంగారం కొంటున్నారా? అయితే ఒక్క నిమిషం ఆగండి. మీరు కొన్న లక్ష రూపాయల బంగారంలో 25,000 రూపాయలు గాల్లో కలిసిపోతున్నాయంటే నమ్ముతారా? అవును, ఇది నిజం. మనలో చాలా మంది బంగారం అనగానే శుభకార్యాలకు, పెళ్లిళ్లకు వేసుకోవడానికి అందమైన నగలే కొంటాం. చూడ్డానికి అద్భుతంగా ఉంటాయి. కానీ పెట్టుబడిగా చూస్తే మాత్రం ఇంతకంటే పెద్ద తప్పు మరొకటి ఉండదు. ఎందుకంటే మీరు నగలు కొనేటప్పుడు తరుగు, మజూరీ, జీఎస్టీ పేరుతో దాదాపు 15% నుంచి 25% వరకు అదనంగా చెల్లిస్తారు. అంటే లక్ష రూపాయల బంగారం మీద 25,000 రూపాయల వరకు నష్టపోతారు. రేపు అదే నగను అమ్మాలనుకుంటే ఈ ఛార్జీలు ఎవరు తిరిగివ్వరు. పైగా ఆ రోజు బంగారం రేటు ప్రకారమే తీసుకుంటారు. అంటే కొన్నప్పుడు నష్టమే, అమ్మినప్పుడు నష్టమే. మరి అసలు లాభం ఎక్కడుంది? తెలివైన వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇక్కడే గోల్డ్ బార్స్, వీటిపై తరుగు, మజూరీ దాదాపు సున్నా. స్వచ్ఛమైన 24 క్యారెట్ల బంగారం మీ చేతికొస్తుంది. పెట్టుబడికి ఇది మంచి ఆప్షన్. కానీ భద్రత ఒక పెద్ద సమస్య. అన్నింటికంటే ఒక కింగ్ ఉంది, అదే sovereign gold bonds. అది నేరుగా భారత ప్రభుత్వమే అమ్ముతుంది. కాబట్టి భద్రతకు 100% గ్యారంటీ. తరుగు, మజూరీ సున్నా, జీఎస్టీ కూడా లేదు. బంగారం ధర పెరుగుతోంది, పైగా వడ్డీ కూడా వస్తుంది. ఇంతకంటే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుందా? మరిన్ని విషయాల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.